లా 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 లా. రంగులలో కలవో ఎద పొంగులలో కళవో, రంగులలో కలవో ఎద పొంగులలో కలవో, నవశిల్పానివో ప్రతిరూపానివో తొలి ఊహల ఊయలవో, రంగులలో కలవో ఎద పొంగులలో కలవో. కాశ్మీర నందన సుందరివో, కాశ్మీర నందన సుందరివో, కైలాస మందిరలాస్యానివో, ఆమని పూచే యామినివో, ఆమని పూచే యామినివో, మరుని బాణమో మధుమాసగానమో నవ పరిమళాల పారిజాత సుమమో, రంగులలో కలనై ఎద పొంగులలో కళనై నవశిల్పాంగినై రతిరూపాంగినై నీ ఊహల ఊగించనా, రంగులలో కలనై. ముంతాజు అందాల అద్దానివో, ముంతాజు అందాల అద్దానివో, షాజాను అనురాగ సౌధానివో, లైలా కన్నుల ప్రేయసివో, లైలా కన్నుల ప్రేయసివో, ప్రణయ దీపమో విరహతాపమో నా చిత్రకళా చిత్ర చైత్రరథమో. రంగులలో కలనై, ఎద పొంగులలో కళనై, నవశిల్పాంగినై రతి రూపాంగినై నీ ఊహల ఊగించనా. రంగులలో కలనై, ఎద పొంగులలో కలనై. ఇద్దరు లలిత కళారాధకుల మధ్య చిగురించిన ప్రేమకు సంబంధించిన ఇతివృత్తం ఆధారంగా నిర్మించిన నాట్య సంగీత గాన విపంచి అభినందన సినిమా. అభినందన చిత్రానికి మన మనసు కవి ఆత్రేయ గారు అన్ని పాటలు సాహిత్యీకరించారు. మధుర స్వరాల అందమైన బాణీలను ఇళయరాజు గారు అద్భుతంగా అమర్చారు. అందాల నటి శోభన సహజంగా అద్భుత నాట్య కళాకారిణి. ఆమె నాట్యం పట్ల మక్కువ కలిగినటువంటి ఒక పాత్రను ఆమె చాలా సుందరంగా పోషించింది. ఆ పాత్ర మనోభావాలను అర్థం చేసుకొని నాట్యం పట్ల తనకున్న అభిరుచి కారణంగా శోభన అద్భుతమైన నటనను ప్రదర్శించింది. హీరోగా నటించిన కార్తీక్ పాత్రను ప్రముఖ ప్రఖ్యాత చిత్రకారుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని సృజించినట్టున్నారు మన నిర్మాత దర్శకులు. ఈ సందర్భంగా ప్రసిద్ధికెక్కిన రాజా రవివర్మ గురించి ఒక మాట చెప్పుకోవాలి మనం. పాశ్చాత్య సంగీత కళను, భారతీయ సౌందర్య శాస్త్రాన్ని మేళవించి ఆయన కొన్ని అద్భుతమైన చిత్రాలను రూపొందించారు. ఆయన చిత్రీకరించిన ఒక పెయింటింగ్ కొన్ని కోట్ల రూపాయలకు చిత్రకళాభిమానులు వేలంలో తీసుకున్నారు. అదొక రికార్డుగా నిలిచింది. నిజానికి ఆ చిత్రాలన్నీ సినీ కవులకు ప్రేరణగా నిలిచాయి. రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, కవి చూడని పాడని నవ్యనాదానివో, అద్భుతమైన పాట. కన్నులకు తోచిన సౌందర్య భావవీచిక చిత్రంగా తీర్చిదిద్దడం ఇంప్రెషనిజం అనే ఒక ఆర్ట్ ఫామ్కు సంబంధించినటువంటిది. ఈ పాటలో మనసు కవి భావ కవిత్వం పరిమళించింది. మనం ఇప్పుడు విన్న పాట సృష్టిలోకెల్లా అందమైన కాశ్మీర విరితోటలు, కైలాసంలో పరిడవిల్లిన నాట్య విలాసాలు అమోఘంగా కీర్తిస్తారు మన ఆత్రేయ గారు ఈ గీతంలో. ప్రేమికురాలు ముంతాజ్ మైమరపించే సౌందర్యం, లైలా కురిపించినటువంటి అవ్యాజమైన అమితమైన ప్రేమానురాగాలు ఏకరువు పెడతాడు ఆత్రేయ కవి. శ్రోత సుందర జగత్తులో హాయిగా విహరిస్తాడు పాట విని. ఈ పాటను బహుముఖ ప్రజ్ఞాశాలి బాలుగారు అత్యద్భుతంగా మధురంగా ఆలపించారు. జానకమ్మ కమ్మనైన కంఠస్వరం నీలీల పాడేద దేవా అంటుంది ఈ పాటలో కూడా. ప్రేక్షకుడు శ్రవణానందానికి లోనై తనదైన చిత్రసీమలో తన ఉనికిని మర్చిపోయే అద్భుతమైనటువంటి సన్నివేశం అది. ఎస్పి బాలు గారు, చిత్ర గారు ఇళయరాజా గారి సంగీత దర్శకత్వంలో పాడుకున్న మరొక అద్భుతమైనటువంటి పాట ధర్మక్షేత్రం చిత్రంలోది. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మా, ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మా, అన్నాడే చిన్నోడు అన్నిట్లో ఉన్నోడు. ఆహా ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మా, ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మా. ఎన్ని మోహాలు మోసి ఎదల దాహాలు దాచా, పెదవి కొరికే పెదవి కొరకే ఓహోహో నేనెన్ని కాలాలు వేచా, ఎన్ని గాలాలు వేశా, మనసు అడిగే మరుల సుడికే ఓహోహో. మంచం ఒకరితో అలిగినా, మౌనం వలపులే చదివినా, ప్రాయం సొగసులే వెతికినా, సాయం వయసునే అడిగినా ఓహోహో. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాదీ వెన్నెలమ్మా, ఎన్నో ముద్దులిస్తారు గాని లేదీ వేడి చెమ్మా. గట్టి ఒత్తిళ్ళ కోసం గాలి కౌగిళ్ళు తెచ్చా, తొడిమ తెరిచే తొనల రుచికే ఓహోహో. నీ గోటి గిచ్చుళ్ళ కోసం మొగ్గ చెక్కిళ్ళు ఇచ్చా, చిలిపి పనుల చెలిమి జతకే ఓహోహో. అంతే ఎరుగని అమరిక ఎంతో మధురమీ బడలిక, చీపో బిడియమా సెలవిక నాకీ పరువమే బరువిక. ఓ ఎన్నో రాత్రులొస్తాయి గాని రాదీ వెన్నెలమ్మా, ఎన్నో ముద్దులిస్తారు గాని లేదీ వేడి చెమ్మా. అన్నాడే చిన్నోడు అన్నిట్లో ఉన్నోడు. ఓహో ఎన్నో రాత్రులొస్తాయి గాని రాదీ వెన్నెలమ్మా. ఆహా ఎన్నో ముద్దులిస్తారు గాని లేదీ వేడి చెమ్మా.
మనం గమనిస్తే బాలకృష్ణ గారి సినిమాలో పాటలు అత్యద్భుతంగా ఉంటాయి. వేటూరి కలం యొక్క ప్రస్థానం చిత్రలోకంలో స్పృశించనటువంటి అంశం, విషయం ఏది లేదనుకుంటా నేను. పురాణ ఇతిహాసాలు ఆయన సినీ పాటల సాహిత్యానికి షడ్రసోపేతమైన విందును అందించాయి. పరవశించి రాస్తాడు సినీ గీతాలను మన వేటూరి. బాలయ్య బాబు గారి నటన ఒక ప్రత్యేకమైన విలక్షణమైనటువంటి శైలిలో ఉంటుంది. మీరంతా గమనించే ఉంటారు. సకల కళావల్లభుడైన తన తండ్రి నుండి వారసత్వంగా పొందిన డైలాగు డెలివరీ ఆయన నట జీవితానికి కలికి తురాయిగా నిలిచింది. పౌరాణిక, చారిత్రక, జానపద సినిమా ఏదైనా అలా ఊకగా నటిస్తారు ఈ అందాల నటుడు. చాలా ఫ్రీ మూమెంట్. ఆయన సినిమాల్లో ఎందుకో కొన్ని అద్భుతమైన పాటలు మనం గమనించవచ్చు. అందులో కొన్ని మనం పాడుకున్నాం కూడా. ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము, ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము. ఏం వానో తరుముతున్నది, ఇది ఏం గాలో తరుముతున్నది, ఏం వానో తడుముతున్నది, ఇది ఏం గాలో తరుముతున్నది. అద్భుతమైన లిరిక్స్. మనం విన్న ఈ మధురమైన గీతం ధర్మక్షేత్రం ఫార్ములా మూవీ అయినప్పటికీ రాగాల విరించి ఎస్పి బాలు గారు, ముద్దు ముద్దుగా సరిగమ గమకాల పూబంతి చిత్రగారు ఆలపించిన మధురమైనటువంటి గీతం అది. ఇళయరాజా గారి సంగీతం మహాద్భుతం. ఎన్నో రాత్రులు వస్తాయి కానీ రాది వెన్నెలమ్మ, చక్కటి పల్లవి. ఈ పాటను వింటూ మైమరిచిపోతారు శ్రోతలందరూ.
పండగ కార్యక్రమాలలో నిమగ్నమైన యూట్యూబ్ ఆత్మీయ మిత్రులందరికీ నా శుభాభినందనలు, అభివందనాలు తెలియజేస్తూ మరొక వీడియోతో మీ ముందుకొస్తా. అంతవరకు సెలవు. Bye my friends.